ఆరవ శ్లోకము. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. ఇంకా ఈ అజ్ఞానం కన్న వాళ్ళు ఏం చేస్తారట, మొండి పట్టుదలతో అసలు శాస్త్రంలో చెప్పినట్లు కాకుండా ఘోరమైన తపస్సులు ఆచరిస్తూ ఉంటారట. అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఉపవాసాలు, వాళ్ళకు తోచినట్లే అన్నీ చేస్తూ ఉంటారు. అలాగే అలా చేయడం వల్ల ఏం ఏమవుతుందంటే దేహంలో అంతరాత్మగా ఉన్న ఆయనకి ఆ చుట్టూ ఉన్న జీవులకి కూడా సొంతంగా శరీరానికి వీటన్నిటికీ కూడా హాని కలుగుతున్నా కానీ పట్టించుకోరట. అలాంటి వాళ్ళ పట్టుదల రాక్షస పట్టుదల, అసురులు చేసేది చేసే టైపు అని చెప్తున్నారనమాట. ఇది తమో గుణం ఎక్కువగాను కొంచెం రజోగుణము కలిపిన స్వభావం అని అని చెప్తున్నారనమాట. ఇది అంటే ఇది ఎక్కువగా అసుర సంబంధమైన ప్రవృత్తి ఇది అని చెప్తున్నారనమాట. ఇలాగా ఏంటంటే ఆ శరీరాన్ని చాలా కష్టపెడతారు. అందులో ఉన్న జీవాత్మకు కూడా ఏదైతే అంటే జీవాత్మకి మోక్షం కలిగించే పనులే చెయ్యాలి కదా, లేకపోతే ఆయన బాధ పెట్టినట్టే. అందుకని జీవాత్మని కూడా వాళ్ళు హింసిస్తూ ఉంటారు అని చెప్తున్నారు. ఏడవ శ్లోకము. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఇంకా ఈ ఆహారము, దేవుని పూజ చేసే విధానము, తపస్సు, దానము, వీటన్నిటిల్లో కూడా ఏంటంటే ఈ మూడు గుణాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు సత్వగుణం ఉండే వాళ్ళు చేసే తినే ఆహారం వేరు, వాళ్ళు చేసే పూజా విధానం వేరు, రజోగుణం వాళ్ళది వేరే వేరేగా ఉంటుందన్నమాట. సో వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఇది తెలుసుకుంటే మనము, ఈ జ్ఞానం మనకుంటే కనుక ఆ తమోగుణ ప్రధానమైనవి ఏవో తెలుసుకుని వాటిని వదిలి రజోగుణానికి వచ్చి అక్కడి నుంచి మనం సత్వగుణాన్ని అలవర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే సత్వగుణ ప్రధానం ఉంటే కనుక మన ఆరోగ్యము, ఆనందము అన్నీ ఉంటాయి, ప్రశాంతత ఉంటుంది. అది కాకుండా మోక్ష సాధనకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఆ గుణం అన్నమాట. అంటే నిర్గుణ స్థితికి చేరడానికి ఇంకా లాస్ట్ మెట్టు సత్వగుణం అన్నమాట గుణంలోను. అందుకని ఇంకా ఎనిమిదవ శ్లోకము. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యాః ఆహారా సాత్విక ప్రియాః. ఏం చెప్తున్నారంటే ఈ సత్వగుణం కలవాళ్ళుట ఆయుష్ని పెంపొందించేది, సాధు స్వభావాన్ని ఇచ్చే శరీర అలాంటి ఆహారాన్ని తీసుకుంటారట. అలాగే శరీర పటుత్వాన్ని ఇచ్చే ఆహారాన్ని, రోగం లేకుండా చేసే ఆహారాన్ని, అలాగే తింటే ఎంతో ఆనందాన్ని కలుగజేసేది, అలాగే ఇతరుల పట్ల సంతోషాన్ని కలుగజేసేది, ఇవన్నీ ఇలాంటి వృద్ధి పొందించేవి ఇలాంటివన్నీట. అలాగే రుచి కలిగినవి, అలాగే రసం ఎండిపోకుండా ఉన్నవి, అంటే స్టేల్ అవ్వకుండా ఫ్రెష్గా జ్యూసీగా ఉన్నవి, రుచి కలిగినవి, అలాగే శరీరంలో బాగా స్థిరంగా ఉండి పుష్టిని కలిగించేవి, అంటే నెమ్మదిగా ఆహారం అవుతూ నెమ్మదిగా రిలీజ్ ఎనర్జీని రిలీజ్ చేసేవన్నమాట. అలాగే హృదయానికి ఆహ్లాదం కలిగించేవి, చక్కగా జిడ్డుతో ఉండి ఎండిపోకుండా ఉన్నవి, ఇలాంటివన్నీ అంటే ఇలాంటి ఆహార పదార్థాలు సత్వగుణం కలవారికి ఇష్టంగా ఉంటాయట. తొమ్మిదవ శ్లోకము. కట్వం లలవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్టాః దుఃఖశోకామయప్రదాః. ఇంకా రజోగుణం వాళ్ళు ఎలాంటి ఆహారం ఇష్టపడతారట? అతి చేదుగాను లేదా అతి పులుపుగా, ఉప్పగా, వేడిగా, కారంగా, అలా ఎక్స్ట్రీమ్ కొంచెం ఎక్కువ మోతాదులో ఘాటుగా ఉండేవన్నీని, అలాగే అజీర్తి కలిగిస్తూ ఉంటాయి ఇవన్నీని. ఈ పైగా ఇలా ఎక్కువ స్పైసీగా అలా తీసుకోవడం వల్ల శరీరంలో మంటలు పుట్టిస్తూ ఉంటాయట. అలాంటి పదార్థాలు ప్రీతికరంగా ఉంటాయట. సామాన్యంగా ఇలాంటివి తినంగానే కూడా ఈ నోటి మంట ఇలాంటివన్నీ తాత్కాలిక దుఃఖాలు కలగజేయడము, అది కాకుండా ఇలాగే ఇదే ఆహారము ఇదే వరుసగా తీసుకుంటూ ఉంటే లాంగ్ రన్లో కూడా శాశ్వతంగా కడుపులో పుళ్ళు ఇలాంటివన్నీ కూడా దీర్ఘకాలిక రోగాల్ని ఇవన్నీ కలగజేస్తూ ఉంటాయట. ఈ రకమైన ఆహారాల్ని రాజస గుణం ఉన్నవాళ్ళు ఇష్టపడతారట. అయితే సాధకులు ఎవరైనా కానీ అయ్యో మనం తీసుకునే ఆహారంలో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అని ఒకసారి ఆలోచించి దానిని బట్టి దాన్ని మళ్ళీ సత్వ సాత్విక గుణ ప్రధానమైన ఆహారాన్ని తీసుకోవడానికి, వాళ్ళు ఇష్టపడే ఆహారానికి మార్చుకోవడానికి, అలవాట్లు మార్చుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. పదవ శ్లోకము. యాతయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. ఇంకా తామస గుణం ప్రధానం కలిగిన వాళ్ళట ఉడికి ఉడకని ఇష్టంట. తర్వాత వండిపోయాక కూడా నిలవుండి ఎండిపోయినవి, దుర్వాసన కొట్టేవి, అంటే బాగా స్టేల్వి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కల్లులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని బాగా పులియ పెట్టుకుని తాగుతూ ఉంటారనుకోండి కదా, అలాంటివన్నీ అనమాట. సో ఇవన్నీ దేవతా నివేదనకు కూడా పనికిరానివట. ఇలాంటి ఆహార పదార్థాలే ప్రీతికరంగా ఉంటాయట. ఇలాంటివి ఎవరైనా తీసుకుంటూ ఉంటే దానిని తొలగించుకుని అట్లీస్ట్ ఫస్ట్ రాజస గుణ ప్రధానులు తినేదానికి తగ్గించుకుని అక్కడి నుంచి సత్వగుణ ప్రధానమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.